Hi yes, welcome to Eye TV Entertainments. ఈ వీడియో వచ్చేసి లీగల్గా వచ్చే ఒక ప్రాబ్లం గురించి. అదేంటంటే ఈ మధ్యకాలంలో ప్రతిదాన్ని మనం సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం మరొక ప్రాబ్లంలా ఉంది. భూమి మీద అంటే స్థిరాస్తుల మీద పెట్టుబడి అనేది సురక్షితమైందిగా భావిస్తాం. కానీ ఇప్పుడు వీటి వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీ ఇంటిని లేదా ఖాళీ స్థలాన్ని ఎవరైనా అద్దెకు ఇచ్చినప్పుడు లేదా కొనుగోలు చేసిన తర్వాత దాన్ని పట్టించుకోనప్పుడు చాలామంది ఆ ఖాళీ స్థలాలను ఆక్రమించి తాత్కాలిక నిర్మాణాలను కూడా చేపడుతున్నారు. ఇలా ఒక భూమి లేదా ఇల్లు కబ్జాకు సంబంధించిన చాలా వివాదాలు తలెత్తుతున్నాయి. ఒకవేళ మీ ప్లేస్ కూడా ఇలా ఆక్రమణకు గురైతే చట్టపరమైన నిబంధనలు ఏంటి, ఈ ఆక్రమణను ఎలా ఎదుర్కోవాలి, అసలు చట్టం ఏం చెబుతుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తెలుసుకోండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఎక్కువ మందికి చేరతాయి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీడియోస్ చేయడానికి నాకు ఒక ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఇక భారతదేశంలో భూమిని ఆక్రమణ ఒక నేరంగా పరిగణిస్తారు. భారతీయ శిక్షా స్మృతి ఐపీసీ సెక్షన్ 441 భూమి ఆస్తిపై ఆక్రమణకు సంబంధించిన కేసులకు వర్తిస్తుంది. ఒక వ్యక్తి తప్పుడు ఉద్దేశంతో చట్టవిరుద్ధమైన భూమిని లేదా ఇంటిని స్వాధీనం చేసుకుంటే అతనికి సెక్షన్ 447 ప్రకారం జరిమానా ఇంకా 3 నెలల కఠిన శిక్షతో శిక్షించవచ్చు. ఇంకా మీ ఆస్తిని అక్రమంగా ఆక్రమిస్తే ఏం చేయాలి? ఇందులో ఎవరైనా భూమి లేదా ఆస్తిని అక్రమంగా ఆక్రమించినట్లయితే ముందుగా సంబంధిత అధికారులకు నివేదించాలి. భూ యజమాని ఆక్రమణదారులపై దావా వేయొచ్చు. కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత కోర్టు ఆక్రమణను నిలిపివేస్తుంది లేదా నష్టపరిహారాన్ని కూడా ఆదేశిస్తుంది. భూమి ఆక్రమణకు గురైతే భూమి విలువ ఆధారంగా పరిహారం మొత్తాన్ని కోర్టు నిర్ణయిస్తుంది. అక్రమ ఆక్రమణ సమయంలో కూడా మీ ఆస్తికి ఏదైనా నష్టం జరిగితే ఫిర్యాదుదారు ఆర్డర్లో 39లోని రూల్ 1, 2, 3 కింద పరిహారంను పొందొచ్చు. అలాగే భూమి ఆక్రమణ సమస్యను కూడా పరస్పర అంగీకారంతో పరిష్కరించుకోవచ్చు. వీటిలో మధ్యవర్తిత్వం, భూమిని విభజించడం, ఆస్తిని విక్రయించడం, అద్దెకి ఇవ్వడం లాంటి ఎంపికలు కూడా చేసుకోవచ్చు. ఇలా భూ వివాదాలకు సంబంధించిన పరిష్కారాలున్నాయి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.